వ్యక్తిగత జీవితం, రాజకీయం. యాక్చువల్లీ రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా జాతకాలు ఉంటాయి. వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టే రాసులు, నక్షత్రాలు నార్మల్ పీపుల్కి ఎలా ఉంటుందో వాళ్ళకి అలాగే ఉంటుంది. కానీ రాజకీయ రంగ ప్రవేశం చేసిన చాలామంది ఈ మధ్య కాలంలో కేసీఆర్ గారు కావచ్చు, మోదీ గారు కూడా మొన్న హోమాలు యాగాల మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని చూపిస్తూ ఉన్నారు. నిజంగానే ఏదైనా ఇంకొంచెం మంచి జరగాలి, లేదంటే మనం అనుకున్నది బలంగా కోరుకుంటే నెరవేరాలంటే యాగాలు హోమాలు అనేది ఎంతవరకు ప్రభావం చూపిస్తాయంటారు?
చాలా చక్కటి ప్రశ్న ఇది. చూడండి, యాగాలు హోమాలు ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి. దీనికి నేను డైరెక్ట్ సమాధానం చెప్పాలంటే దీనికి ఉదాహరణ, మీరు రామాయణాన్ని తీసుకున్నా మహాభారతాన్ని తీసుకున్నా అందులో స్పష్టంగా యజ్ఞాలు యాగాలు హోమాలు చేసి పుత్ర కామేష్టి యాగాన్ని చేసి శ్రీరామచంద్రమూర్తినే కొడుగ్గా పొందాడు దశరథ మహారాజు. అలాగే మహాభారతంలో కూడా అనేక యజ్ఞాలు యాగాల విషయంలో, అలాగే రామాయణంలో కొన్ని రాక్షసుని సంహరించేటప్పుడు కూడా యాగాలను వారు అడ్డుకోవడం, అప్పుడు రామచంద్రమూర్తి వెళ్ళి ఆ రాక్షస సంహారం చేయడం, మనకి పురాణాల్లో యజ్ఞాలు యాగాల యొక్క విశిష్టత స్పష్టంగా కనబడ్డాయి. ఇదే కాకుండా మనకి మహాభారతంలో కూడా ఈ యజ్ఞాలు యాగాల క్రతువుల గురించి అన్ని విషయాలు స్పష్టంగా ఉన్నాయి. అష్టాదశ పురాణాల్లో కూడా ఈ విషయాలు చెప్పారు. అందువల్ల యజ్ఞాలు యాగాలు కామ్యకాలు అంటే మన కోరికలు తీ తీర్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటివి యజ్ఞాలు యాగాలు. ఈ యజ్ఞం యాగం చేయడం వల్ల ఇంద్రాది దేవతలంతా సంతోషించి మనకి కావలసిన కోరిక తీర్చి అనుగ్రహిస్తారనేది శాస్త్రం. అందువల్ల ఎవరైతే రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ధనపరంగా ఉన్నటువంటి వారు ఇటువంటి యజ్ఞ యాగాది కార్యక్రమాలు చేయడం వల్ల వారికి కలిసి వస్తుంది. దాంట్లో దోషమేం లేదు, తప్పేమి కాదు. ఇది కాకుండా కొన్ని యాగాలు ఉంటాయి. వరుణ యాగం అంటే మనం ప్రపంచానికి కోసం కూడా చేసేటువంటి యాగాలు కొన్ని ఉంటాయి. అలాగే కరోనా వంటి మహమ్మారి సమయంలో కూడా శాంతి యాగాలు చాలా చేశారు. లోకా సమస్త సుఖినో భవంతు అనుకుంటూ చేసినటువంటి యాగాలు చాలా ఉన్నాయి. విశేషించి వారణాసి, కాశీ వంటి చోట్ల కూడా కొన్ని, అలాగే తిరుపతిలో కూడా మనకి ప్రపంచం బాగుండాలని పూర్వం ఈ యజ్ఞ యాగాదులు సరైన రాజు పరిపాలించేటప్పుడు యజ్ఞ యాగాదులు చేస్తారు. ఏ ఎక్కడైతే యజ్ఞ యాగాది క్రతువులు ఉంటాయో ఆ యజ్ఞ యాగాది క్రతువులు ఉన్నటువంటి వరకు ఆ దేశానికి ప్రపంచానికి అరిష్టం ఉండదు, శుభ ఫలితాలు జరుగుతాయని శాస్త్రం చెప్పింది.
శాస్త్రం చెప్తుంది.
అందువల్లే యజ్ఞ యాగాదుల్ని మనం ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రోత్సహించాలి, ఈ సృష్టి కొనసాగాలి అంటే.
ఓకే, కలియుగంలో కూడా అంతేనంట.
కలియుగంలో ఖచ్చితంగా ప్రోత్సహించాలి.
ఓకే.
మీకు సరైనటువంటి నిజంగా నాయకుడు, సరైన నాయకుడు ఉంటే మాత్రం ఆ నాయకుడు వీటిని ఖచ్చితంగా ప్రోత్సహిస్తాడు, దాంట్లో అనుమానం లేదు.